పొద్దున లేచిన దగ్గర నుంచి పరిగెట్టడమే అయిపోతుంది కదా లైఫ్. మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నాళ్ళవుతుందో. ఈ టెన్షన్స్ అన్నీ వదిలేసి ఒక టైం మెషిన్ దొరికితే గతానికి వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా. కడుపు నొప్పని అబద్ధం చెప్పి స్కూల్ మానేసి ఇంట్లో కూర్చుని కార్టూన్స్ చూసుకున్న రోజులు, మన చెడ్డీ దోస్తుగాళ్ళు అందరితో రూపాయి రూపాయి పోగు చేసి బాల్ కొనుక్కుని క్రికెట్ ఆడుకున్న రోజులు, ఎంఆర్ఎఫ్ అంటే బ్యాట్ కంపెనీ కాదు టైర్స్ కంపెనీ అని తెలియని రోజులు, కరెంటు పోగానే పిల్లలంతా బయటికి వచ్చేసి దొంగ పోలీస్ ఆడుకున్న రోజులు, ఆదివారం వస్తే సినిమా కోసం ఫ్యామిలీ అంతా యాంటీనా సెట్ చేసుకుంటూ టీవీ ముందు కూర్చున్న రోజులు, నాన్న చేతక మీద చందమామను చూసుకుంటూ షికారుకి వెళ్ళిన రోజులు, ఇసుకలో కొండంత ఇల్లు కట్టుకున్న రోజులు, నెమలి పించం పిల్లలు పెడుతుందని బుక్కులో దాచుకున్న రోజులు, అండర్టేకర్కి 7 లైఫ్స్ అని ఫ్రెండ్ గాడు చెప్పగానే నోరెళ్ళబెట్టుకుని విన్న రోజులు, మేడ మీద నుంచి దూకేస్తే శక్తిమాన్ వచ్చి కాపాడతాడని నమ్మిన రోజులు. ఆలోచిస్తే అనిపిస్తుంది, ఎందుకు మనకి ఎవ్వరూ చెప్పలేదు, నీ ఫ్రెండ్స్ అందరితో నువ్వాళ్ళు ఆడిన క్రికెట్ మ్యాచే లాస్ట్ది, ఇంకెప్పుడు ఆడలేవని. ఇలా కొన్ని వేల జ్ఞాపకాలు. దేవుడు ఒక్క ఛాన్స్ ఇస్తే మళ్ళీ ఒక్కసారి మనం పెరిగిన వీధులన్నీ పరిగెట్టాలి. ఒరే రారా ఆడుకుందామని ఫ్రెండ్స్ అందరి ఇంటి బయటికి వెళ్ళి అరవాలనుంది. ఇలా ఎన్నో మళ్ళీ రాని రోజులు కదా. ఉంటా అండి. ఇట్లు మీ relangi mavayya.